విద్యారణ్యం అనే అడవిలో జిత్తులమారి నక్క ఉండేది. అందరినీ ఏడ్పించడం, గేలి చేయడం, అవమానించడం, ఆనందించడం దాని హాబీ. ఒకరోజు నక్క చెరువు దగ్గర విహరిస్తోంది. అక్కడ మోనాలిసా అనే అందమైన కొంగ చేపల వేటలో ఉంది. హాయ్ మెనూ, మా ఇంటికి విందుకు రావచ్చు కదా అని అడిగింది నక్క. సరేనంది కొంగ. విందులో పెద్ద కంచం తెచ్చిపెట్టింది నక్క. అందులో చేపల పులుసు ఉంది. ముక్కలే లేవేంటి అని అడిగింది కొంగ. ఇది ఫిష్ సూప్, బాగుంటుంది, తాగు అంది నక్క. తన పొడవైన ముక్కుతో వెడల్పైన కంచంలో పలుచగా ఉన్న సూపును తాగడానికి ఎంత ప్రయత్నించినా కొంగ వల్ల కాలేదు. తనను ఏడిపించి అవమానించడానికే నక్క నాటకం ఆడుతోందని కొంగకు అర్థమయ్యింది. కోపాన్ని కడుపులోనే దాచుకొని ఏమీ అనకుండా బయటకు వచ్చేసింది నక్క. తన తెలివితేటలకు పొంగిపోతూ దాని కింద మీద పడి పొర్లి పొర్లి నవ్వుకుంది. కొద్ది రోజులయ్యాక బర్త్డే పార్టీకి రమ్మంటూ నక్కను పిలిచింది కొంగ. ఆశపోతు నక్క సరేనంది. వెంటనే బయలుదేరి వెళ్ళిపోయింది. నీకోసం రొయ్యల రోస్ట్, పీతల ఇగురు చేశా, ఓ పట్టు పట్టు అంది కొంగ. నక్క ముందు పొడవాటి ఇత్తడి కూజా లాంటి పాత్రను పెట్టి తినమంది. నక్క అందులోకి మూతి పెట్టి తినడానికి ప్రయత్నిస్తే అస్సలు కుదరలేదు. ఇలా తినాలంటే కొంగ తన పొడవాటి ముక్కును సన్నని కూజా మూతిలోకి పెట్టి చేప ముక్కను తిని చూపించింది. ఈసారి నక్క మూతిని కూజా లోపలి దాకా పెట్టడంతో తల ఇరుక్కుపోయింది. కింద మీద పడి పొర్లినా రాలేదు. దాంతో గబగబా బయటకు పరుగులు తీసింది. హాయ్ నక్క బావా, దీన్నే టిట్ ఫర్ టాట్ అంటారు. అందుకే ఎవరిని కావాలని ఏడ్పించకూడదు అంది కొంగ వెనుక నుంచి నవ్వుతూ.